అమ్మా, ఏ Radha, అమ్మకి నమస్కారం చేయి.
నమస్కారం అండి.
ఇదే నమస్కారం, కాళ్ళకి దండం పెట్టు.
లే మళ్ళీ దండం పెట్టే ముందు అమ్మాయి ఎవరో నాకు తెలియాలి కదా బాబు.
అవునవును, తెలియాలి కదా. ఈ అమ్మాయి Radha ని మన రైస్ మిల్ అప్పారావు గారు లేరు, వారి అమ్మాయి అమ్మ నాతోనే సిటీలో చదువుకుంటాంది.
నా మాటకేం కానండి, మీ అబ్బాయి కాలేజీలో అందరికంటే తెలివైన వాడండి, అన్నింట్లోనూ ఫస్టే.
Radha తక్కువ కాదమ్మా, సంగీతంలోను డాన్స్లోను చదువులోను అన్నిట్లోనూ ఫస్టే.
అబ్బబ్బబ్బబ్బా, మీ అబ్బాయిని మాస్టర్లంతా పొగుడతారండి.
మాస్టర్లు ఏమిటమ్మా, Radha ని ప్రిన్సిపాల్ గారు కూడా పొగట్టమే.
ఏంటి ఇద్దరికిద్దరు ఒకరికొకరు పొగుడుకుంటున్నారు?
ఏం లేదు బాబు, ఒకరంటే ఒకరికి ఇష్టం కనుక. చూడు Krishna, అమ్మాయి ఒకరితే దండం పెట్టడం కాదు, ఇద్దరు కలిసి పెడితే దీవిస్తాను.
పెట్టండి, ఇద్దరు కలిసి కాళ్ళకి దండ పెట్టండి, పెట్టండి.
Radha,
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
అమ్మాయి Radha, టిఫిన్ తిని స్నానం చేయొచ్చు కదే.
నాకు ఆకలిగా లేదమ్మా, నేను స్నానం చేసి వస్తాను. నా ఎరవని తీసి పెట్టమ్మా. ఆడవాళ్ళు స్నానం చేసేటప్పుడు లోపలికి రాకూడదు, తప్పు కదూ?
ఏం తప్పలే, చిన్న పిల్లలు ఎక్కడికైనా రావచ్చు. నిన్ను ఇలా చూసానని ఎవరి దగ్గర చెప్పలే.
ఏదో మాటలు నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి.
నాకే వెళ్ళిపోతా, కానీ బాబాయ్ నీకు ఉత్తరం వచ్చాడు, అది కూడా తీసుకెళ్తా.
ఇవ్వరా ఇవ్వరా ఒరే ఒరే ఉత్తర ఇవ్వరా ఒరే ఇవ్వరా.
సాయంత్రం ఐదు గంటలకు ఊరు బయట మామిడి తోపు దగ్గర నీ కోసం ఎదురు చూస్తుంటాను.
Radha Radha Radha, నీకే ఎర్ర బట్టలు అంటే ఇష్టం అని తెలుసుకుని ఇంటికి వెళ్ళి డ్రెస్ చేసుకు వచ్చేసాను. లోపడే నా బనీను డ్రాయర్ కూడా ఎరుపే తెలుసా?
చాలా సంతోషం. ముందు నాకు పని చేసి పెడతావా?
ఏమిటో చెప్పు.
ఆ చెట్టెక్కి ముంజులు తీసుకురా.
ముంచుకాయలా? ఓ మూడు నిమిషాలు తీసుకొచ్చేస్తాను.
Radha, ఈ ఎర్రవాణ్ణి చూసి అది నీ వెంటపడింది.
Radha.
అరే చిక్కిందమ్మ చిక్కింది కన్నె చుక్క, దక్కిందమ్మ దక్కింది జున్ను ముక్క. అరే చిక్కిందమ్మ చిక్కింది కన్నె చుక్క, అరే దక్కిందమ్మ దక్కింది జున్ను ముక్క. ఓయ్ ఆడేనమ్మా ఏడు జోడు చెమ్మ చెక్క, ఆడేనమ్మా ఏడు జోడు చెమ్మ చెక్క, తీరేనమ్మా నేడు రేపో తీపి తిక్క.
చిక్కాడమ్మ చిక్కాడు చిచ్చు ముక్క, దక్కాడమ్మ దక్కాడు తస్స చెక్క. చిక్కాడమ్మ చిక్కాడు చిచ్చు ముక్క, దక్కాడమ్మ దక్కాడు తస్స చెక్క. ఆడేనమ్మ ఏడు జోడు చెమ్మ చెక్క, ఆడేనమ్మ ఏడు జోడు చెమ్మ చెక్క, తీరేనమ్మ నేడు రేపో తీపి తిక్క.
అందాలన్నీ చూస్తూ చూస్తూ ఆగలేక, ఆగలేని వయసుతోటి వేగలేక,
మల్లెపూలు చల్లగాలి ఓపలేక, మంచం మీద దొర్లి దొర్లి నిద్ర రాక,
వచ్చేశాను వేళ పాడ చూసుకోక, వచ్చేశాను వేళ పాడ చూసుకోక,
చెప్పేశాను తప్పు ఒప్పు దాచుకోక, చెప్పేశాను తప్పు ఒప్పు దాచుకోక.
అర్రే చిక్కిందమ్మ చిక్కింది కన్నె చుక్క, దక్కిందమ్మ దక్కింది జున్ను ముక్క.
చిక్కాడమ్మ చిక్కాడు చిచ్చు ముక్క, దక్కాడమ్మ దక్కాడు తస్స చెక్క.
ఆడేనమ్మ ఏడు జోడు చెమ్మ చెక్క,
ఆడేనమ్మ ఏడు జోడు చెమ్మ చెక్క,
తీరేనమ్మ నేడు రేపో తీపి తిక్క.
కాగి కాగి వచ్చావింకా కాచుకోక, కళ్ళల్లోకి చూచుకుంటూ ఉండిపోక,
ఉయ్యాలల్లే ఊగుతున్న నడుముదాకా, ఉత్సాహంగా చెయ్యి వేస్తే ఒదిగిపోక,
కొంగు గాలి తగలంగానే పొంగిపోక, కొంగు గాలి తగలంగానే పొంగిపోక,
పొంగుతున్న పాల మీద నీళ్లు చల్లక, అరే పొంగుతున్న పాల మీద నీళ్లు చల్లక,
చిక్కాడమ్మ చిక్కాడు చిచ్చు ముక్క, దక్కాడమ్మ దక్కాడు తస్స చెక్క,
చిక్కిందమ్మ చిక్కింది కన్నె చుక్క, దక్కిందమ్మ దక్కింది జున్ను ముక్క,
ఆడేనమ్మ ఏడు జోడు చెమ్మ చెక్క,
ఆడేనమ్మ ఏడు జోడు చెమ్మ చెక్క, తీరేనమ్మ నేడు రేపు తీపి తిక్క.
కొంచెం ఆలస్యం అయితే ముసలోడు హరి అని చచ్చి ఉండేవాడు.
బతికుండి రోజు ఒక చావు చచ్చే కంటే ఇదే మంచిదనుకున్నాడు. మనలాంటి దద్దమ్మలుంటే ఊరు ఊరే నాశనం అయిపోతుందిరా.
ముత్యాల తాత, ఏమిటా ఏడుపులు?
ఆ ముసలాడు రామయ్య లేడు బాబు.
ఏ చనిపోయాడా?
లేదు, ఎండిని తాగాడు. వెంటనే తెలుసుకుని నలుగురు వచ్చి వాడి చేతి కక్కించారు. గండం తప్పిందిలే బాబు.
అంత అవస్థ ఏమొచ్చింది పాపం?
ఆ ముసలాడు రామయ్యకున్నవి మూడెకరాలు. ఆ నరసరాజు వాడి చేత పత్రాలు నోట్లు రాయించుకుని ఎరువులు అప్పుగా ఇచ్చాడు. కానీ వాడిచ్చింది ఎరువులు కాదు బాబు, వట్టి బూడిద. దాంతో మామూలుగా పండే పంట కూడా పండలేదు సరికదా, ఆ రాలిన నాలుగింజల్ని అప్పుగా పట్టుకుపోయాడు ఆ నరసరాజు. ఇంకా ముసలాడు ఎట్టా బతకాలి, ఆ పిల్లల్ని ఎట్టా సాకాలి? అందుకే ఎండిని తాగాడు బాబు.
ఇది ఘోరం తాత.
ఘోరమే ఉంది బాబు, ఊరు ముండ మోసింది. ఆ నరసరాజేమో ఇల్లెక్కి కూస్తున్నాడు.
తాత, దీనికి ఒక్కటే మార్గం.
హాయ్, ఎరువు ఒక పాలు, అది లేదు అది మూడు పాలు జాగ్రత్తగా కలిపి బస్తాలకు ఎక్కించండి. ఏది ఏమిటనేది ఎవరికి తెలియకూడదు. పండి. ఎవడ్రాను ఈ మేస్త్రి మీదే చేయిస్తావా? బతికి బట్టకట్టాలని ఆశలేదా?
ఆగు. ఓహో, సీతమ్మ కొడుకువా? ఏమిటి నా గోడౌన్లోకి వచ్చి నా మనుషుల మీదే దౌర్జన్యం చేస్తున్నావు? పట్నంలో చదువుకుని వచ్చాను కదా అని అలాంటి పెద్ద మనుషులతో పెట్టుకున్నావంటే నీకే ముప్పు, జాగ్రత్త.
ఏమిట్రా నీ పెద్దరికం? ఎరువుల్ని కల్తీ చేయటం పెద్దరికమా? పేదలు కష్టపడి పండించుకున్న ధాన్యాన్ని నిర్దాక్షిణ్యంగా లూటీ చేయటం పెద్దరికమా? లూటీ చేసిన ధాన్యాన్ని అక్రమంగా దొంగ రవాణా చేయటం పెద్దరికమా? నీలాంటి పెద్దల్ని నరికి పోగులేసిన పాపం లేదురా.
ఆగక్కడ, అడుగు ముందుకు వేశావా జాగ్రత్త.
<laughs> రివాల్వరా? అది నువ్వు పేల్చేలోగా నీ నెత్తిన మధ్యల దరువులు పడతాయి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నరసరాజు, ఒక మనిషి పిలుపుకు వంద కర్రలు లేచాయన్నా, ఒక మనిషి కేకకు వంద గొంతులు కలిశాయన్నా, ఒక మనిషి వెనక వంద మంది నిలిచారన్నా అది నీలాంటి దుర్మార్గుల మీదకి తిరుగుబాటుని తెలుసుకో. ఇది ఉట్టి ఇనప మొక్క, కానీ ఇది ఉడుకు రక్తం పొంగులు వారుతున్న ఉక్కు పిడికిలి. దీని ధాటికి నువ్వు తట్టుకోలేవు. ఆ కల్తీ ఎరువులన్నీ బయట పారేసి మీకు న్యాయంగా రావాల్సినవి తీసుకువెళ్ళండి. A for apple.
Apple apple అంటే నాకు చాలా ఇష్టం.
అలాగా? అయితే B for Babu, C for చాలా, ఈ ఫర్ ఇష్టం.
భలే భలే భలే.
వాడి పాఠాలు చెప్పడం కాదు, నువ్వు కొన్ని పాఠాలు నేర్చుకోవడం మంచిది.
ఏమిటి నువ్వు అనేది?
మనకు అక్కర్లేని గొడవల్లో అందులో పెద్దవాళ్ళ విషయంలో తలదొచ్చడం మంచిది కాదు.
నువ్వు ఎవరిని గురించి మాట్లాడుతున్నావో నాకు తెలిసింది, కానీ నీకు తెలియంది నేను చెప్పనా? వాళ్ళు పెద్దవాళ్ళు కాదు, అది నాకు అక్కర్లేని విషయం కాదు.
ఏమిటా మాటలు? ఆ నరసరాజుతో గొడవ పెట్టుకుని ఏం బాగున్నావని?
ఆయనతో స్నేహం చేసి నువ్వేం సంపాదిద్దామని ఆయన సపోర్ట్ చేస్తున్నావు?
బాబు Krishna, ఇదిగో నీకు ఇంటర్వ్యూ కార్డు వచ్చింది.
ఆ నరసరాజు సంగతి
ఆ దేవుడి దయవల్ల నీకు మంచి ఉద్యోగం దొరికితే.
ఓం కేశవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః,
నరసరాజు గారు, మన బీరెక్కడా? పూజ టైం కనిపించడం లేదు.
ఏదో పేపర్ల విషయంలో కింద మీద పడుతున్నాడు కానివ్వండి.
అయ్యా గిరిబాబు గారు, మీరు మనసులో ఆ భగవంతుని తలుచుకుని కొబ్బరికాయ కొట్టండి.
లక్షలకి లక్షలు ముద్ర వేయరస్తూ పోలీసులకు దొరకకుండా తప్పించుకుని సుఖపడరస్తూ. కుట్టిన కొబ్బరికాయ కొట్టు, నీరు కాగితాల మీద పడకుండా కొట్టు. ఫట్!
ఏమిటి ఇంకా పూజ అవ్వలేదా? అవతల బొమ్మ మొదలెట్టే టైం అయింది, మరి మిషన్ స్టార్ట్ చేయడానికి రెడీ అవ్వాలి.
తిరుపతి, నువ్వు పైకి వెళ్ళి బొక్కలోంచి చూస్తూ ఉండు. అక్కడ బొమ్మ పడగానే సిగ్నల్ చెయ్యి, పైన గుద్దు పడగానే కింద ముద్ర పడుతుంది.
అలాగే.
చాలా బాగుంది. ముందు మందంటే ఏమిటో అనుకున్నాను నరసాజు గారు, భలే మజాగా ఉంది. మీకు నా జేజేలు.
బ్రదరు, నిన్ను పైకి లేపేయాలని ఆయన కంకణం కట్టుకున్నారు. బొమ్మ మీద బొమ్మ ఆడించేసి నిన్ను జామ్మని పైకి తీసుకొస్తారు.
బొమ్మదేముందిలే, అసలు నేను ఇక్కడ కూర్చున్నానంటేనే అసలు బొమ్మ ఆడించేయబోతున్నానన్నమాట.
ఒరే గిరి,
రావమ్మా సీతమ్మ, నీ కొడుకు నన్ను కూర్చోబెట్టి పార్టీ ఇస్తున్నాడు, ఇవ్వాలి కదా మరి. ఆయనంత ప్రయోజకుణ్ణి చేసి నీ కళ్ళ ముందు ఉంచినందుకు ఒకటేంటి, ఇవాళ నుంచి రోజు పార్టీల మీద పార్టీలు, పార్టీల మీద పార్టీలు ఇస్తుండాల.
నోరు మీరా దౌర్భాగ్యుడా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు తెలుసు. మా వంశంలో ఎవరు నీ గడప తొక్కరని, నీ నీడ కూడా మా ఇంటి మీద పడకూడదని నేను అన్నందుకు నా మీద కక్షతో నా కొడుకుని నీ అప్పుల వల్ల లాగింది కాకుండా తోగుడు అలవాటు చేసి వాడిని నాశనం చేద్దాం అనుకుంటున్నావా? ఒరే, మంచితనానికి తల వంచే ఈ సీతమ్మ అవసరమైతే ఆదిశక్తి అవుతుందిరా. మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి వెళ్తావా, లేకపోతే నీ మెడపుచ్చి బయటికి వెళ్ళమంటావా?
అత్తయ్య, ఏంటి మీ గొడవ? మనకి సహాయం చేసిన వాళ్ళని ఇంటికి పిలిచి కాస్త సరదాగా ఉండకపోతే ఏమిటి మీ అల్లరి?
నీకేం తెలియదు, నువ్వు ఊరుకోమా. వీళ్ళిద్దరు మనకు సహాయం చేసేవాళ్ళు కాదు, మన కుటుంబాన్ని చూసి నిప్పులు పోసుకునేవాళ్ళు, మనల్ని అధోగతికి ఇచ్చి ఆనందించేవాళ్ళు. ఒరే ఒరే, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపోరా. లేకపోతే లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. వెళ్ళిపో, వెళ్ళిపోరా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి,
అమ్మా ఏంటి నీకైనా పిచ్చి కింద నన్ను నలుగురిలో అపాస్పాలు చేయడానికి ఈ గొడవ? ముందు మాట్లాడకుండా లోపల.
ఒరే గిరి,
ఇదిగో ఇంకా నువ్వు ఇక్కడే ఉండి ఏమైనా మాట్లాడావో ఈ రోజు కాదు రోజు తాగుతాను. పొలం తాకట్టు పెట్టడమే కాదు అమ్మేస్తాను. పొలాన్నే కాదు ఈ ఇంటిని, ఇంట్లో సామాన్ని, ఇంట్లో మనుషుల్ని అందరినీ అమ్మేస్తాను.
ఒరే గిరి, నువ్వేం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకే తెలియట్లేదురా. నా మాట వినరా.
నీ మాట నేను వింటమేంటి, నా మాట నువ్వు వినాలి, అంతా వినాలి. కృష్ణారామ అనుకుంటూ మూలన పడు.
ఒరే గిరి.
శభాష్ గిరి, మగాడన్నాక మాత్రం నోరు చేసుకోకపోతే ఆడ పరిపాలన పెరిగిపోద్ది, మగవాళ్ళంతా తాడారోళ్ళు అయిపోతారు.
ఏమండి, అసలు ఆవిడ అహంభావం అంతా ఇల్లు తందని, అందుకే ఇక్కడ కనిపించే మనుషులందరి మీద ఎగిరెగిరి పడుతుంది. ఇలాంటి ఇంట్లో ఒక క్షణం కూడా ఉండలేమండి.
కరెక్ట్.